srikakulam వద్ద భారీగా గంజాయి పట్టివేత, ఇద్దరు అరెస్ట్. ఒడిశా నుంచి ఉత్తరప్రదేశ్కు గంజాయిని అక్రమంగా తరలిస్తున్న ముఠాను srikakulam జిల్లా పోలీసులు పట్టుకున్నారు. కోరాపుట్, ఒడిశా నుంచి కారులో తరలిస్తున్న 208 కేజీల గంజాయిని ఈగల్ టీం సమాచారంతో పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా srikakulam జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వరరెడ్డి మాట్లాడుతూ, యూపీకి చెందిన సునీల్, విశాల్ అనే ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసినట్లు తెలిపారు. smugglers వాహనం నుంచి 40 ప్యాకెట్లలో దాచిన గంజాయి మరియు వారు వినియోగిస్తున్న కారును సీజ్ చేసినట్లు వెల్లడించారు. జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణలో ఎలాంటి రాజీ పడదలుచుకోకుండా పోలీసులు కఠినంగా వ్యవహరిస్తున్నారని ఎస్పీ హెచ్చరించారు. ఇదే సందర్భంగా ఎచ్చెర్ల ఎంపీపీ మొదలవలస చిరంజీవిపై PD Act, Preventive Detention Act నమోదు చేసి అరెస్టు చేసినట్లు తెలిపారు. ఆయనపై ఇప్పటివరకు 14 కేసులు నమోదై ఉన్నాయని వెల్లడించారు. జిల్లాలో ల్యాండ్ సెటిల్మెంట్లు, చట్టవ్యతిరేక కార్యకలాపాలపై పోలీసులు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారని, అలాంటి కార్యకలాపాలను చూస్తే వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయాలని ఎస్పీ పౌరులకు పిలుపునిచ్చారు.
స్టార్ట్ చేయొచ్చండి. మనకి ఈరోజు srikakulam జిల్లా srikakulam డివిజన్కి సంబంధించి, సబ్ డివిజన్కి సంబంధించి ఎచ్చెర్ల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో crime number 255/2025 NDPS act case ఒకటి రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఇందులో భాగంగా మనకి టోటల్గా 208 కిలోల గాంజా, మొత్తం 40 ప్యాకెట్స్, ఒక టొయోటా ఈటియోస్ కార్ ఒకటి, తర్వాత మొబైల్ ఫోన్స్ అండ్ ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇద్దరు వ్యక్తులు కూడా ఉత్తరప్రదేశ్ స్టేట్కి సంబంధించిన వాళ్ళు. సో ఒకరు సునీల్ అని చెప్పి, ఈయనది మనకి గాజియాబాద్ డిస్ట్రిక్ట్, ఉత్తరప్రదేశ్. విశాల్ గారు అని చెప్పి ఈయనది మీరట్ డిస్ట్రిక్ట్, ఉత్తరప్రదేశ్. సో వీళ్ళు మనకి కోరాపూట్ జిల్లా, ఒడిస్సా స్టేట్, లమతాపూర్ జంక్షన్ ఎక్కడైతే ఉందో అక్కడ ఒక సమరమఠం అలియాస్ డొంబ్రు ఆ వ్యక్తి దగ్గర పర్చేజ్ చేసి కారులో తీసుకువెళ్తున్నారు. వీళ్ళు వాడుతున్న రూట్ వచ్చి మనకి కోరాపూట్, సాలూరు, రాజాం అండ్ మన ఎచ్చెర్ల చిలకపాలెం నుంచి విజయవాడ హైవే పైకి వెళ్ళి అటు నుంచి మనకి ఖమ్మం, వరంగల్ రూట్లో నాగ్పూర్ హైవే ద్వారా ఉత్తరప్రదేశ్ మీరట్కి తీసుకువెళ్తున్నారు. దీనికి సంబంధించి మనకి ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఈగల్ టీం నుంచి వచ్చింది. So eagle team and local police ఇద్దరూ కలిసి వీళ్ళని పట్టుకోవడం జరిగింది. వీళ్ళు కాకుండా రిసీవర్స్ ఎవరైతే ఇద్దరు ఉన్నారో ఉత్తరప్రదేశ్ స్టేట్లో వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. టీమ్స్ పంపించాము, వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాం. టోటల్గా 208 కిలోస్ ఇందులో సీజ్ చేయడం జరిగింది. Thank you.
ట్రాన్స్పోర్టేషన్కి ఇదే అని కాదు, చాలా రూట్స్ ఉన్నాయి. వీళ్ళు యాక్చువల్గా వెళ్ళిన రూట్ వచ్చి మనకి వరంగల్, ఖమ్మం, భద్రాచలం నుంచి ఛత్తీస్గఢ్ ఇది రూట్లో నుంచి కోరాపుట్ వచ్చి ఆ రూట్లో వెళ్ళకుండా, సేమ్ రూట్లో వెళ్ళకుండా ఈ రూట్లో వెళ్తున్నారు. సో మల్టిపుల్ రూట్స్ ఉన్నాయి మనకు, అందులో ఇది కూడా ఒక రూటు. జనరల్గా సాలూరు, విజయనగరం ఆ రూట్ ఎక్కువ వాడుతున్నారు. సో ఈ మధ్య ఇక్కడ నుంచి కూడా స్టార్ట్ అయింది కాబట్టి మనం దానికి సంబంధించి ఇక్కడ సర్వేలెన్స్ పెట్టాము కాబట్టి ఈరోజు దీన్ని పట్టుకోవడం జరిగింది. అతని టీం పంపించాము, అతన్ని ఐడెంటిఫై చేశాము. సో ఆ పర్సన్ అంతా ఉన్నారు, వాళ్ళు అబ్స్టాండింగ్లో ఉన్నారో లేదా మనకి ఇంకా తెలియదు. వాళ్ళ ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా స్విచ్ ఆఫ్ అయి ఉన్నాయి. సో అక్కడ లోకల్ పోలీస్ని కూడా కాంటాక్ట్ చేసాం, అక్కడ వాళ్ళ డీటెయిల్స్ అన్ని తీసుకున్నాము. సో వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. అతని పైన కూడా ఓల్డ్ కేసెస్ ఉన్నాయి మనకి, ఏఎస్ఆర్ జిల్లాలో కేసెస్ ఉన్నాయి, కోరాపూట్ జిల్లాలో కూడా అతని పైన కేసెస్ ఉన్నాయి. సో అతను అరెస్ట్ చేసిన తర్వాత ఈ ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కూడా అతని పైన చేయడం జరుగుతుంది. ఎందుకంటే అతనికి సంబంధించిన ప్రాపర్టీస్ ఇతను కంటిన్యూస్గా చేస్తున్నట్లు అనిపిస్తుంది మనకి. సో ఈ ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేసి ఆ ప్రాపర్టీస్ని కూడా మనము సీజ్ చేయడం జరుగుతుంది. వీళ్ళల్లో ఒక వ్యక్తి ఆల్రెడీ అరెస్ట్ అయి ఉన్నారు, మీరట్ జైల్లో కూడా ఉండి వచ్చారు ఎన్డీపీఎస్ కేసులోనే. అది కాకుండా ఇంకా ఫర్దర్గా కేసెస్ ఏమన్నా ఉన్నాయనేది వెరిఫై చేయాలి, ఇంకా కంప్లీట్గా వెరిఫై చేయలేదు మరి.
వీరే కాక ఇంకెవరైనా ఉన్నారండి వీళ్ళ గ్యాంగ్?
వీళ్ళు మొత్తం మనకి ఇప్పటివరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం టోటల్ 8 మెంబర్స్ని ఐడెంటిఫై చేసాం. సో మిగతా వాళ్ళని వీళ్ళకి తెలిసిన మిగతా పేర్లు చెప్పారు, వాళ్ళని పట్టుకుంటే మనకి ఇంకా ఫర్దర్ నేమ్స్ ఏమన్నా ఉంటే తెలుస్తుంది. ఉత్తరప్రదేశ్ గజియాబాద్ ఒకరు, మీరట్ ఒకరు. మీరట్లో ఎవరైతే వీళ్ళ రిసీవర్ ఉన్నారో అతను మెయిన్ పర్సన్. సో వాళ్ళు వీళ్ళ టీమును పెట్టుకొని ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నారు. 3 months ముందు కూడా ఇక్కడికి వచ్చారు. అప్పుడు కూడా 120 కిలోస్ వరకు గాంజా తీసుకువెళ్ళారు ఇక్కడ నుంచి. అది కూడా ఐడెంటిఫై చేశాము. దానికి కూడా మనము ఫర్దర్గా లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Srikakulam police sub division Etcherla police station లిమిట్స్లో ఒక పీడీ యాక్ట్ ఈరోజు మనం ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. పీడీ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో ఆ వ్యక్తి పేరు వచ్చేసి మనకి Modalavalasa Chiranjeevi, so son of late Apparao. So ఈయనది ఫరీద్పేట విలేజ్, మనకి ఎచ్చెర్ల మండలం సంబంధించి ఫరీద్పేట విలేజ్. సో ఈయన పైన మొత్తం ఓవరాల్గా ఇప్పటివరకు రికార్డెడ్గా 14 కేసులు ఉన్నాయి, 14 కేసెస్ ఉన్నాయి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కేసెస్ ఉన్నాయి మనకి. హర్ట్ కేసులు కావచ్చు, 354 కావచ్చు, పబ్లిక్ సర్వెంట్స్ని బెదిరించిన కేసులు కావచ్చు, ఈ 307 అటెంప్ట్ టు మర్డర్ కేసెస్ కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి. సో ఈ వ్యక్తి పైన మనకి కంటిన్యూస్గా అఫెన్సెస్ చేస్తూ ఉన్నారు. కంటిన్యూస్గా ఈ బాడీలీ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయ్యి అక్కడ ఉన్న ప్రజాశాంతికి, పబ్లిక్ ఆర్డర్కి భంగం కలిగించడం జరుగుతుంది కాబట్టి, అండ్ కంటిన్యూస్గా లాస్ట్ 2 years నుంచి కూడా ఈయన పైన కేసెస్ ఉన్నాయి. పాత కేసులే కాదు, ఫస్ట్ కేసు ఈయన పైన 1999లో రిజిస్టర్ అయింది. లేటెస్ట్ కేసు వచ్చి మనకి జూలై 10వ తారీఖున 2025లో రిజిస్టర్ అయ్యి ఉంది. సో లాస్ట్ 1-2 yearsలో కూడా ఈయన కంటిన్యూస్గా ఈయన డిఫరెంట్ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో దాని బేసిస్ మీద మనకి PD act, preventive detention act rules ఏదైతే ఉన్నాయో ఆ రూల్స్ ప్రకారం అతని పైన పీడీ యాక్ట్ ప్రపోజల్ పంపించడం జరిగింది. ఆ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు దాన్ని ఈరోజు అప్రూవ్ చేశారు. సో ఆయనను కూడా మనము అప్రూవ్ చేసిన తర్వాత ఆ వ్యక్తిని మనం అదుపులోకి తీసుకొని ఈరోజు మనము ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
దీనికి సంబంధించి మనకి మీకు ఐడియా ఉంది, ఫరీద్పేట విలేజ్లో లాస్ట్ టైం కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. సో ఆ రోజు చెప్పాం, ఎవరైతే వీటిల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో అక్కడున్న ప్రజాశాంతికి లా అండ్ ఆర్డర్ కావచ్చు, పబ్లిక్ ఆర్డర్ కావచ్చు, భంగం కలిగించేలా ఎవరైతే బిహేవ్ చేస్తున్నారో వాళ్ళపైన కంటిన్యూస్ సర్వేలెన్స్ ఉండడం జరుగుతుందని చెప్పాము. ఇది ఒక ఫరీద్పేట విలేజ్ లాంటి హైపర్ సెన్సిటివ్ విలేజ్ ఒకటే కాదు, ఎంటైర్ జిల్లాకు సంబంధించి, srikakulam జిల్లాకు సంబంధించి మనకి srikakulam సబ్ డివిజన్ కావచ్చు, టెక్కలి సబ్ డివిజన్ కావచ్చు, కాశీబుగ్గ సబ్ డివిజన్ కావచ్చు, ఎవరైతే ఇలా కంటిన్యూస్గా అఫెన్సెస్ చేస్తున్నారో, అంటే అఫెన్సెస్ అంటే not only మనకి బాడీలో అఫెన్స్లు ఒకటే కాదు, మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అఫెన్సెస్ ఉంటాయి. అంటే రౌడీ షీట్స్ ఉండి రౌడీయిజం చేస్తున్న వాళ్ళు కావచ్చు, లేదంటే చీటింగ్ చేస్తున్న వాళ్ళు కావచ్చు కంటిన్యూస్గా, లేదంటే ఈ గాంజా కానివ్వండి, లేదంటే మనకి ఇది ఎక్సైజ్ యాక్ట్కి సంబంధించిన ఈ ఇల్లిసిట్ లిక్కర్కి సంబంధించి కానివ్వండి, ఈ ల్యాండ్ గ్రాబర్స్, ల్యాండ్ ఎంక్రోచ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళందరిపైన కూడా మనం కంటిన్యూస్గా సర్వేలెన్స్ పెట్టి ఉన్నాం. మనకి ఎక్కడెక్కడైతే కంప్లైంట్స్ వస్తున్నాయో దానికి సంబంధించి ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. వన్స్ మనకు వాళ్ళు ఈ ప్రివెంటివ్ డిటెన్షన్కి సంబంధించిన రూల్ పొజిషన్ ఏదైతే ఉందో ఆ రూల్ సాటిస్ఫై అయ్యేలా వాళ్ళపైన ఎప్పుడైతే మనకు ఆ క్రైటీరియా ఫిట్ అవుతుందో 100% మిగిలిన వ్యక్తులపైన కూడా మనం ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ తీసుకోవడం జరుగుతుంది. ఇది ఫస్ట్ మనకి ఇక్కడ ఇప్పుడు హెచ్ఎల్ఎల్లో ఒకటి జరిగింది, ఎందుకంటే అతను కంటిన్యూస్గా ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి. ఇలాంటివి మన దగ్గర ఇంకా కొన్ని పేర్లు ఉన్నాయి, వాళ్ళపైన కంటిన్యూస్గా సర్వేలెన్స్ పెట్టి ఉన్నాము. మనకి ఫర్దర్గా కూడా వాళ్ళపైన ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ కానివ్వండి, లేదంటే ఎక్స్టర్న్మెంట్ మనకి నగర బహిష్కరణ అంటారు, సో దానికి సంబంధించి కానివ్వండి, ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో దయచేసి మన రిక్వెస్ట్ ఏంటంటే, ఇలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ప్రజాశాంతికి భంగం కలిగించేలా బిహేవ్ చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన 100% సర్వేలెన్స్ ఉంటుంది, వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటాము. పబ్లిక్కి రిక్వెస్ట్ ఏంటంటే మీడియా ద్వారా మీకు అలాంటి ఇష్యూస్ ఏదైనా మీకు ఉంటే, అది ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ సంబంధించి కావచ్చు, చీటింగ్కి సంబంధించి కావచ్చు, ఆర్ ఫర్దర్గా రెగ్యులర్ మనకి బాడీలీ అఫెన్సెస్ సంబంధించి కావచ్చు, ఇలాంటి వ్యక్తులు సెటిల్మెంట్ చేస్తున్న వ్యక్తులు కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వాళ్ళకి సంబంధించిన కంప్లైంట్స్ ఇవ్వండి. ఆ కంప్లైంట్స్ ఇస్తే వాటిని వెరిఫై చేసి మనం ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ చేసి లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మన ఉద్దేశం ఏంటంటే, ఒక క్రైమ్ జరిగిన తర్వాత, ఒక అఫెన్స్ జరిగిన తర్వాత వాళ్ళని పట్టుకొని దాన్ని అరెస్ట్ చేయడం ఇవన్నీ చేయడం ఒక పద్ధతి అయితే, ఆ క్రైమ్ని జరగకుండా ఆపడం అనేది కూడా ఒక పద్ధతి. సో అందుకనే మనకి ప్రివెంటివ్ స్టెప్స్ అన్నది తీసుకుంటాము. ఇందులో భాగంగా మనము బైండ్ ఓవర్స్ చేయడం కావచ్చు, ఆ షీట్స్, హిస్టరీ షీట్స్ అంటే ఈ రౌడీ షీట్స్ కానివ్వండి, సస్పెక్ట్ షీట్స్ కానీ ఓపెన్ చేయడం కావచ్చు, లేదంటే ఈ ఎక్స్టర్న్మెంట్ ప్రపోజల్స్ కానివ్వండి, లేదంటే ప్రివెంటివ్ డిటెన్షన్ కింద వాళ్ళని తీసుకోవడం కావచ్చు జరుగుతుంది. సో దయచేసి మన రిక్వెస్ట్ ఏంటంటే పబ్లిక్కి ఇలాంటి కంప్లైంట్స్ ఏవైనా ఇవ్వండి, దానిపైన మనం చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదే కెమెరాలు ఆఫ్ చేస్తే చెప్తా.
మరి లావేరస్ రాజు ఈ ఇయర్ గాంజా కేసులు ఎన్ని రిజిస్టర్ అయ్యింది డేటా?